వాళ్ళకు సంబంధించినటువంటి హెల్త్కి సంబంధించిన అంశాల్లో మనం ప్రాపర్గా పనిచేయగలం. కానీ అది మనకు సంబంధం లేకుండా లేనటువంటి సాధ్యం కాని వాటికి టార్గెట్ దేనికి పెట్టాలి? మీరు టార్గెట్లు దేనికి టార్గెట్లు పెట్టాలా? ఖచ్చితంగా మీరు వారానికి ఒకసారో రెండు సార్లు విజిట్ చేయండి, సబ్ సెంటర్లో అందుబాటులో ఉండండి, ఇలాంటి టార్గెట్లు పెట్టండి. కానీ ఈ నెల మీకు ఖచ్చితంగా ఒక ఐదుగురికి మలేరియా జబ్బు రావాలంటే వస్తుందా? ఎట్లా వస్తుంది? నేను ఆ భాషకు బోదలుచుకోలే. గర్భిణీలు కావాలా? నేను అనలేక చెప్తాను మీకు ఎట్లా సాధ్యమైంది. సాధ్యం కానటువంటి టార్గెట్లు మనల్ని ఇబ్బంది పెట్టే టార్గెట్ ఇవన్నీ. ఖచ్చితంగా ఈ నెలలో ఐదుగురు గర్భవతుల్ని మీరు చూడాలంటే ఆ ఊర్లో ఐదుగురు గర్భిణీలు ఉండాలి కదా. ఇది మనం ఇష్టం వచ్చినట్టు చేసేది కాదు. కాబట్టి ధర్మం కానటువంటి కార్యక్రమాలు కూడా టార్గెట్లు పెడతా ఉన్నారు. ప్రకృతితో సాగాల్సినటువంటి కార్యక్రమాన్ని మనం టార్గెట్ పెట్టడం అంటే మీరు మన మన పనిని అవమానించినట్టే. అందుకని ఇవాళ మేము ఖచ్చితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, ఏఐటీసీ తరఫున మీకు సంపూర్ణమైన సంఘీభావం మద్దతు ఇస్తూనే ఎల్లుండి మన శాసనసభ్యులు సాంబశివరావు గారు రేపు కూడా హైదరాబాద్లో ఉన్నాడు, ఇవాళ కూడా ఉన్నాడు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికి ఎల్లుండి నుంచి నాలుగు రోజుల పాటు కొత్తలో ఉంటారు. మీ కమిటీ నాయకత్వంలో మరి ఏదైతే మన మేడం గారు ఉన్నారో ఐఏఎస్ అధికారి, ఆమె దృష్టికి లేదా దామోదర్ రాజనరసింహ మన హెల్త్ మినిస్టర్ దృష్టికి ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకెళ్దాం. తర్వాత ఫ్లోర్ లీడర్గా వారి ద్వారా ఈరోజే ఈ సమస్య మీద లెటర్ తయారు చేసి లెటర్ పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాయంత్రం కల్లా ప్రసాద్ గారి దగ్గర ద్వారా మీకు లెటర్ కూడా పంపిస్తాం. ఎందుకంటే మేము వదిలిపెట్టాం. ఎందుకంటే మనం పని దొంగలం కాదు, పని చేయమన్నట్లే, కానీ మేము చేయగలిగిన పని చేస్తామంటున్నాం. మనకు సంబంధం లేని పని కూడా చేసి మన భారం మన మీద వేయటం అంటే ఏదో ఒక పద్ధతుల్లో మనల్ని ఏదో కుట్ర పేరుతో ఇక ఇది మా వల్ల కాదని మేము చేయలేమని మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి. అందుకనే మన డిమాండ్ ఒకటే ఉండాలి, మీకు సమగ్రమైన సమాచారం నిక్షిప్తమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం కంప్యూటర్లు కాకుండా మీరు డాటా ఎంట్రీ ఆపరేటర్ పెట్టుకోండి, వాళ్ళతో ఆ పని చేపియండి. సాధ్యంగాని టార్గెట్లు మమ్మల్ని పెట్టి ఇబ్బంది పెట్టొద్దు. మేము చేయగలిగిన డ్యూటీ ఎనిమిది గంటలు ఏ డ్యూటీ అయితే ఉందో ఆ డ్యూటీ చేస్తున్నాం. అత్యవసరం వచ్చినప్పుడు మనం సమయం కూడా మీరు ఇవ్వకుండా చేస్తూ ఉన్నాం. అత్యవసర సమయాల్లో ఏఎన్ఎంల పాత్ర లేకుండానే సమాజం ముందుకు సాగుతూ ఉందా? ఎమర్జెన్సీ కేర్లో మనం పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మన వృత్తి అట్లా పవిత్రమైంది. ఉద్యోగమే కాకుండా ఒక సామాజిక బాధ్యతతో కూడుకున్నటువంటి వృత్తి మంది, ఒక గౌరవప్రద వృత్తి. కాబట్టి సమయం వచ్చినప్పుడు మన వాళ్ళు ఆ కష్ట నష్టాల్లో ప్రజలతో ఉన్నారు. కానీ ఇవాళ వాళ్ళని భారం మీద భారం వేసి ఇవాళ చాలామంది ఏఎన్ఎంలకు వాళ్ళు చేసే పనే వచ్చు వాళ్ళకు.
వాళ్ళు చేయనటువంటి పని తెచ్చి నువ్వు ఇప్పుడు నేనున్నా ఇక్కడ మాట్లాడుతున్నా, నాకు సంబంధం కానటువంటి జావాని మరొకరికి సాఫ్ట్వేర్ ఉద్యోగులు చేసే పని నన్ను చేయమంటే నేను చేయలేను. కాబట్టి ఎవరి పని వాళ్ళు చేస్తారు, పని భారాన్ని తగ్గించాల్సిందే. ఈ యాప్ల సెక్షన్, ఈ డిఓలను పెట్టి మీరు చేసుకోండి. రెండవది మనకు సంబంధించినటువంటి దీంట్లో ఇవాళ జీతభత్యాలు కానీ అలవెన్సులు కానీ ఈ సమస్యలు పరిష్కరించమని కొట్లాడినాం. అవి పరిష్కారం కాకుండా మళ్ళీ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు కొత్త సమస్య సృష్టిస్తా ఉన్నాం. సెకండ్ ఏఎన్ఎంలు పెద్ద ఎత్తున పోరాడారు పోయినసారి, మాకు రెగ్యులర్ చేయమని, అది పోయింది. ఆ అందుకని అది రెగ్యులర్ చేయాల్సిందే. మీ సమస్యలన్నీ న్యాయమైనవి, ఇవి ఎవరికి చెప్పిన అర్థమవుతాయి. కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. లేని టార్గెట్లను పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు ఐదుగురు గర్భిణులు చూపించలేదు కాబట్టి మీ పని విధానం లేదంటే నువ్వు చూపెడతావంటే సాధ్యమైతే. కాబట్టి ఇటువంటి సందర్భాలలో మన వృత్తిని అగౌరవపరిచేటటువంటి విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం, నిలబడండి. ఇవాళ ఎవరైనా సరే అనేక స్థాయిలలో ఇవాళ ఐఏఎస్ అధికారులు కూడా సంఘం పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారు? ఐపీఎస్ అధికారులు సంఘం పెట్టుకున్నారు. ఐఏఎస్ అధికారులు ఒక కలెక్టర్ గారు ఉండే ఒకప్పుడు మాకేదన్నా వస్తే మాకు కూడా సంఘం ఉండాలని ఐఏఎస్ అధికారులకు సంఘం ఉంది. మనం చేతి ఆధారంగా పనిచేసే వాళ్ళం. మన సమిష్టి ఐక్యతే మనల్ని నిలబెడుతుంది, మన యొక్క ఐక్యతే నిలబెడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఒకటే మాట మీద ఉన్నారు. మళ్ళీ సంఘర్షణ పోరాటం, పోరాటాల గడ్డ అయినటువంటి ఏజెన్సీ జిల్లా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. అన్ని జిల్లాల కంటే ఇవాళ మీ ముందు మీకు చెప్పడం కాదు, ఏఎన్ఎంలో వైద్య సిబ్బంది అత్యంత ప్రజలకు చేరువగా ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతం ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇటువంటి సేవలు అందించి ఇప్పుడే సిస్టర్ చెప్తా ఉంది, మననే జాతీయ స్థాయిలో మన ఏఎన్ఎంకి అవార్డు వచ్చిందంటే ఆమె ఒక్కడికి వచ్చింది కాదు, ఇది మొత్తం భద్రాద్రి జిల్లా ఏఎన్ఎంలకు అందరికి వచ్చినట్టు. అది ఇటువంటి సేవలు చేస్తున్న వాళ్ళని ఆదరించి మరిన్ని హక్కుల్ని బాధ్యతల్ని వాళ్ళకు బాధ్యతతో హక్కులు ఇవ్వాల్సింది పోయి వాళ్ళకి సాధ్యం కాని పనులు పెట్టి ఇబ్బంది పెట్టే చర్యలు ఏవైతున్నాయో వాటిని మానుకోవాలని కోరుతా ఉన్నాం. మీ పక్షాన మేముంటాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మీరందరూ రావటం అవసరం లేదు, మీ అందరు ఎక్కడుంటే అక్కడికే మన శాసనసభ్యులు కూడా వచ్చి మీతో మాట్లాడి ఈ లోపల పరిష్కారం కాకపోతే మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దాంట్లో మీతో పాటు ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.